డాక్టర్ హేమలత మేడం గారికి, మా deputy director are Mohan Rao గారికి, retired deputy director are Mohan Rao గారికి, ఈ వాటి ఈశ్వర్ రెడ్డి గారికి, ఇవాటి ముఖ్య అతిథులు వేణుగోపాల్ మరి వారి సతీమణి గారికి, మరి ఇక్కడికి వచ్చిన మా మిత్రులందరికీ నమస్కారంతో. వేణుగోపాల్ నాకు ఆల్మోస్ట్ ఆల్ సర్వీస్లో చేరినప్పటి నుంచి కూడా, అంటే నేను ఇద్దరికి డిపార్ట్మెంట్లో చాలా ఏళ్ళ నుంచి పరిచయం ఉంది. డాక్టర్ హేమలత మేడం గారికి, మా deputy director are Mohan Rao గారికి, retired deputy director are Mohan Rao గారికి, ఈ వాటి ఈశ్వర్ రెడ్డి గారికి, ఇవాటి ముఖ్య అతిథులు వేణుగోపాల్ మరి వారి సతీమణి గారికి, మరి ఇక్కడికి వచ్చిన మా మిత్రులందరికీ నమస్కారంతో. వేణుగోపాల్ నాకు ఆల్మోస్ట్ ఆల్ సర్వీస్లో చేరినప్పటి నుంచి కూడా, అంటే నేను ఇద్దరికి డిపార్ట్మెంట్లో చాలా ఏళ్ళ నుంచి పరిచయం ఉంది.
కోరుతున్నాను.
ఇక్కడకు విచ్చేసిన పెద్దలకు, చిన్నలకు, భావి భారతానికి భవిష్యత్తును చూపించిన మంచి మనుషులకు నేను చెప్తానది ఒకటే ఒక చిన్న మాట. మా చిరంజీవి ఫ్యాన్స్ లో సేవ చేసిండే మంచి మనుషుల్లో ఎవరన్నా ఉన్నారు అంటేనా అది కాయగూరల వేణుగోపాల్ గారే అని చెప్పి నేను ఘంటాపదంగా వాదిస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.
Thank you sir. అలాగే సార్ కుటుంబ సభ్యులు, మా కూతుర్లు ఉన్నారు, ముగ్గురు కూతుర్లు, ముగ్గురు ఇక్కడ ఉండడం జరిగింది. దయచేసి రండమ్మా. వాళ్ళు కొంచెం నిదానంగా మాట్లాడతామని చెప్తున్నారు. అలాగే సారు అంటే సారు వాళ్ళ కుటుంబ సభ్యులే కాకుండా ఇంకా వాళ్ళ బంధుమిత్రులు కూడా ఇక్కడ రావడం జరిగింది. దయచేసి మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. సారు అల్లుళ్ళు కానీ ఉన్నారు ఇక్కడ. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
ఇక్కడికి వచ్చిన వాళ్ళు దయచేసి వస్తే, ఎందుకంటే అందరూ మాట్లాడిన తర్వాత మళ్ళా సన్మానం ఉంటుంది. అలాగే సారు ఇంకో ప్రియమిత్రుడు ఉన్నాడు ఇక్కడ, కాజా అన్న, రిటైర్డ్ ల్యాబ్ టెక్నీషియన్ అన్న, ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం. రెండే మాటలే నా, మామూలుగా అంతసేపు మాట్లాడుతుంటాం. మా మీరు కుటుంబ, మీరు కూతురు ఖచ్చితంగా రావాలమ్మా. రాండమ్మా, ఒక్క రెండు మాటలమ్మా, మీరు ఒకరు మాట్లాడితే మిగతా వాళ్ళు.
స్నేహితులకు మంచి అవకాశం ఇది. మీరు మంచి మాటలు మాట్లాడండి, ప్రపంచానికి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. దయచేసి రండి, దయచేసి రండి. కాయగూరల బాలమురళి గారు మాట్లాడతారు.
మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి ఉమెన్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీ, మా బాబాయ్ తోటి కొలీగ్స్ వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాను. సో నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, 1988లో మా బాబాయ్ మా పిన్నిని మ్యారేజ్ చేసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా, అంటే మా నాన్న తర్వాత మేము అంత భయభక్తులతో ఉండేదంటే మా బాబాయ్ దగ్గరే. అంటే ఏ విషయమైనా సరే ఒక తండ్రి దగ్గర మనం ఎలా మాట్లాడగలుగుతాము, తర్వాత మా బాబాయ్కి ఉన్నటువంటి క్రమశిక్షణ, ఏ పరిస్థితులు ఎదురైనా కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ధైర్యం అనేది కోల్పోరు. ఆ యొక్క ఆత్మవిశ్వాసం అనేది దీంతో నుంచి చాలా తాపత్రయంగా ఉంటారు. అదేవిధంగా ఫ్యామిలీ పరంగా కూడా ఎవరికి ఎటువంటి లోటు రాకుండా అన్ని రకాలైనటువంటి బాధ్యతలు అనేటివి సక్రమంగా నెరవేరుస్తారు. సో మా బాబాయ్ యొక్క ఈ పదవి విరమణ తర్వాత ఉన్నటువంటి జీవితము సుఖ సంతోషాలతో హ్యాపీగా అందరితోటి గడపాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
Venugopal గారికి, ఇక్కడ వచ్చిన ఆత్మీయులకు, బంధువులకు, డిపార్ట్మెంటల్ వారికి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు వేణు రిటైర్ అవుతున్నా అంటే ఇది కామన్. వేణుని గురించి అందరూ చెప్పినారు. వేణు మంచి మిత స్వభావం.
అలాగే మరొక ఆఫీస్ సూపరింటెండెంట్ మక్బుల్ మహమ్మద్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. సార్ రండి సార్, రెండు మాటలు సార్.
Sir Uday Kumar sir, Puttaparthi నుంచి ఆఫీస్ సూపరింటెండెంట్ సార్. ఏం లేదు సార్.
ఈరోజు రిటైర్డ్ కాబోతున్న వేణుగోపాలన్న గారికి, అందరికీ, నా తోటి స్టాఫ్కి, కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారాలు. అన్న గత 32 సంవత్సరాలుగా సర్వీస్లో నాకు చాలా, అందరికీ ధన్యవాదాలు.
Sir thank you sir. Sir అలాగే వక్త అంటే చాలాసేపు మాట్లాడమని కాదు, అంటే మంచి వక్త అని చెప్తున్నాం సార్.
మా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసరు రవి సార్ గారికి, అలాగే retired deputy director Mohan Rao sir గారికి, అలాగే చీఫ్ ఫార్మసీ ఆఫీసర్ ఈశ్వరెడ్డి అన్న గారికి, అలాగే ఈనాడు పదవీ విరమణ గావించబోతున్నటువంటి మన వేణు అన్నకు, వేణు అన్న గారి సతీమణి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను 1994లో జూనియర్ అసిస్టెంట్గా ఇదే ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో అపాయింట్ అయినాను. అప్పటి నుంచి కూడా నాకు వేణు అన్న బాగా పరిచయము. తను ఏమంటే అన్నలో ఉన్న వ్యక్తిత్వం ఏమంటే తను ఎప్పుడు గుమ్మనంగా ఉంటాడు. తన వ్యక్తిగతంగా ఇట్లా ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా ఎవరికి బయటకు చెప్పుకోకుండా మాతో కలిసి ఉన్నంత వరకు తను నవ్వుతూ సంతోషంగానే ఉంటాడు.
వేదికను అలంకరించినటువంటి నాకు మొత్తం అంత వేదిక ముందు మాకు తెలిసిన వాళ్ళే. ఈ ఫంక్షన్కి వచ్చినటువంటి చిన్నలకి పెద్దలకి అందరికీ నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు. వేణు గురించే మాట్లాడాలా. వేణు ఇంతకుముందు నాకు గుడ్ ఫ్రెండ్ అయినా, నేను హాస్పిటల్ అవుట్ పోస్ట్ 15 సంవత్సరాలు పనిచేసినాను. అప్పుడు నుండి నాకు మంచి మిత్రుడు. తర్వాత తర్వాత కాలంలో నాకు వియ్యంకుడైనాడు, అది వేరే విషయము. బట్ the thing is, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఒక చోట పనిచేసిన అందరిని అధిగమించుకొని ఈ స్టేజ్ వరకు వచ్చి రిటైర్మెంట్ అవుతున్నారంటే అంతకంటే అదృష్టం ఏది లేదని నేను భావిస్తాను. రిటైర్మెంట్ అంటే ప్రతి ఒక్కరూ అదృష్టవంతులు నాకు తెలిసినంత వరకు. సో ఆయన చేసిన సేవలు అనంతపురం కానీ, కడపలో కానీ, ఆడగాని ఇక్కడ మంచి పేరు ఉంది ఆయనకి.
సార్ గురించి విషయాలు చెప్పాలంటే, సార్ గారు కడప ఆర్డీ ఆఫీస్లో పనిచేసేటప్పుడు, సార్ మాకు ఇట్లా పని ఉంది సార్, మేము కడపకు రావాలనుకుంటున్నాము అంటే, వద్దు నాన్న, ఏదో ఏదో చెప్పు, నేను ఇక్కడ నుంచే చేస్తానని చెప్పి మాకు చాలా సాయం చేశారు సార్. వేణు సార్ గారికి ఈ సభాపూర్వకంగా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
సార్ మొదటగా సారు సత్యమణి సరళాక గారు ఫస్ట్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఆ తర్వాత వేణు సార్కి లాస్ట్లో అవకాశం ఇస్తాం. కొంతమంది సన్మానం చేసిన తర్వాత మాట్లాడంటారు, కానీ సన్మానం చేసిన తర్వాత ఒకరికొకరు బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి ఫస్ట్ అక్క మాట్లాడిన తర్వాత చివరిగా వేణు సార్ మాట్లాడిన తర్వాత సార్ వాళ్ళకి సన్మానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సరళాక మీరు మాట్లాడాల్సిందిగా మాట్లాడుతున్నాం.
వచ్చిన అందరికీ నమస్కారము. ఈరోజు మా ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ కాబట్టి మీరు ఎంతో ఉత్సాహంగా వచ్చినారు, చాలా thanks. నేను ఒకటే చెప్పగలను, మా ఆయన ఈ 30 ఇయర్స్ అందరూ బాగా చూసుకున్నారు కాబట్టి ఆయన్ని ఈరోజు ఇలా ఫంక్షన్లో అందరూ వచ్చినారు. వచ్చినందుకు చాలా thanks అండి.
కానీ ఎప్పుడు కానీ మాకు తక్కువ చేయలేదు. ఏదైనా బాధ ఉన్నా ఏం కాదులేమ్మా, సర్దుకొని పోండి, ఏం కాదు అని మమ్మల్ని ఇంకా కొంచెం చెప్పేసి నచ్చ చెప్పి ఎక్కువ.
వేదిక అలంకరించిన పెద్దలకి, మేడం గారికి, ఏఓ గారికి, నా మిత్రుడు ఈశ్వరెడ్డి గారికి, రిటైర్డ్ ఏడీ గారికి అందరికీ శుభాభివందనాలు. ఇక్కడ వచ్చేసినందుకు స్టాఫ్కి, మిత్రులకి, ఫ్రెండ్స్కి అందరికీ కృతజ్ఞతలు. నేను ఈరోజు 86లో 17/5/86, 17/5/86లో అపాయింట్ అయినాను. ఈరోజు రిటైర్డ్ అవుతున్నాను నేను.
సార్, మీ పెళ్ళప్పుడు మేము అంటే మేము ఇంకా చిన్నపిల్లలము కాబట్టి చాలా మంది ఇక్కడ పెళ్ళప్పుడు మీరు పూలదండలు మార్చుకుంటూ చూసినాము.
మేడం లేలే లేలే మేడం.
దయచేసి ఇప్పుడు మీరు కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మాదిరిగా పూలదండలు మార్చుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మేడం
Thank you sir, thank you అక్క. అలాగే మా హేమలత మేడం వీళ్ళిద్దరికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము. మేడం, మా ఆఫీస్ తరఫున మేడం, మళ్ళీ మీ ఇండివిజువల్ మేడం. మన హాస్పిటల్ ఆఫీస్ సిబ్బంది తరఫున
బాబు కొంచెం అడ్డం చేయండి.
చిరు సన్మానము, అలాగే ఒక చిన్న బహుమతి సారు ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు, మన మెడికల్ డిపార్ట్మెంట్ చేసినందుకు. ఆ సైడ్ కొంతమంది పాడండి, వెనకాల కొంతమంది నిలబడండి, వెనకాల కొంతమంది, దయచేసి సిబ్బంది అందరూ ఫోటో కవర్ అయ్యేటట్లు రండి. అందరికీ thank you. Office సిబ్బంది అందరూ అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాము. అలాగే మేడం హేమలత మేడము వేణు సార్కు సన్మానం చేస్తున్నారు. Thank you madam, మీరు అటెండ్ అయినందుకు మా అందరి తరఫున మనం పేరు పేరున thanks చెప్తున్నాం మేడం. అని కూడా అలాగే భోజనం చేసిన పోవాల్సిందిగా.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రూగుతూ హుషారు గొలిపే వెందుకే విశాఖనుల దానా.
మీనాలోన ప్రియుని చేర వెళ్ళింది నా చలి మీనా. మీనాలోన ప్రియుని చేర వెళ్ళింది నా చలి మీనా. నింగి దాటి ఆనంద సాగరం పొంగి పొరలి నాలోన. ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రూగుతూ హుషారు గొలిపేదెందుకే నిషా కనులవాడా.
వీణలా నెరజానలా కలకల గలగల కదలి వచ్చింది కన్య అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందర, తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా. Thank you, thank you.
So చాలా చక్కగా ఒక మంచి తెలుగు శాంతిప్రియ మేడం మరియు Mallikarjuna sir, doctor Shantipriya madam మరియు మల్లి.
కెరటానికి ఆరాటం తీరం చేరాలని, తీరానికి ఉబలాటం ఆ కెరటం కావాలని, కెరటానికి ఆరాటం తీరం చేరాలని, తీరానికి ఉబలాటం ఆ కెరటం కావాలని.
ఎందుకో ఈ ఆరాటం, అందుకే అందుకే ఆ ఉబలాటం. కెరటానికి ఆరాటం, తీరం చేరాలని. కురులపై మెరిసే చినుకులు ఆని ముత్యాలై, తనువుపై మెరిసే చినుకు. ఏమి వెన్నెల ఎంత కోమల ఇద్దరిపైనే పడుతున్నది. తనకు దాహం వేసిందేమో మనల నల్లరి పెడుతున్నది. ఇంతింత దగ్గరగా ఇద్దరము
తీరానికి ఉబలాటం ఆ కెరటం కావాలని లలలా లలలా లలా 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 లలా.
Thank you. Hello hello. మయిరావే అనురాగమయి రావే రాగమయి రావే అనురాగమయి రావే రాగమయి రావే వెన్నెల నీ చిరునవ్వుల గలగలలాడగా రాగమయి రావే అనురాగమయి. సింగారమైన కాటుక కన్నెలు అంబరాన.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
జాబిలంటి ఈ చిన్నదాని చూడకుంటే నాకు వెన్నెలేది,
ఏదో అడగాలని
ఎంతో చెప్పాలని
రగిలే ఆరాటంలో వెళ్ళలేను, ఉండలేను, ఏమి కాను.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
చేరువై
అంత ఆత్మీయులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. Thank you.
దేహమున్న లేవు ప్రాణాలే, నీవు కాదా నాకు ప్రాణం.
సందిట్లో ఏమో
లంకలే బుగ్గలో దాయని
గులాబీలు పూయిస్తున్నా
సందె మబ్బులెన్నొస్తున్నా స్వాతి చినుకు తడుపేది.
నీవులో నావల నీ జతే కోరగా.
జాబిలంటి ఈ దాని
దిగి రాని రోజు
మల్లె జాజి అల్లుకున్న రోజు.
లలలల లలలలలలా.
ఆహాహాహాహా.
ఓకే, ధన్యవాదాలండి. Thank you, thank you so much.
నా.
నీ కళ్ళలో స్నేహము, కౌగిళ్ళలో కాలము, పాడేదే రాగము. శ్రీరస్తు అన్నా శివరంజని, చిగురించి నవ్వే నవరంజని.
నీ నవ్వులో అందము, ఈ జన్మల బంధము, పాడేదే రాగమైనా శృంగార వీణ శివరంజని, పిలుపందుకున్న ప్రియరంజని.
నువ్వే ప్రాయం.
గారి రచన, ఘంటసాల గారి సంగీతం, పాడింది కూడా ఘంటసాల గారి. రజనీకర మోహన బింబము నీ నగుమోమును తల నిండా పూదండ దాల్చిన రాణి, కొలక నవ్వులతోడ మురిపించబోకే.